జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
వర్ధిల్లాలి పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
ప్రజా
వర్ధిల్లాలి ప్రజా పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! సోనియా
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఇందిరమ్మ రాజ్యం! ఇందిరమ్మ రాజ్యం!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం!
ప్రజా పాలన! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! వర్ధిల్లాలి పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం!
నా పేరు రజని, మాది ఇందుర్తి గ్రామం, చిగురుమామిడి మండలం, జిల్లా కరీంనగర్. ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ ఇల్లు ఇచ్చినందుకు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు గత ప్రభుత్వం సంతోషపడుతున్నా. గత ప్రభుత్వం 10 ఏండ్ల బట్టి ఎదురు చూసినా కానీ ఇండ్లు మాకు రాలే. ఈ ప్రభుత్వం వచ్చి రాగానే మాకు ఇండ్లు ఇచ్చింది. నిరుపేదలను ఎవరునో, అర్హతలు ఎవరినో గుర్తించుకొని ఇండ్లు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నా. ఉచిత బస్సు అయితేంది, సన్న బియ్యం అయితేంది, మహిళలను గుర్తించి వాళ్ళని అర్హతలు ఎవరనో గుర్తించి ఇచ్చినందుకు ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నా. కరెంటు బిల్లు చేస్తేంది, దేనికైనా కానీ ఈ ప్రభుత్వం వచ్చిన కాంచలే పేదలు ఎవరు, అర్హతలు ఎవరని అందరినీ గుర్తించి ఈ ప్రభుత్వం గుర్తించి మాకు అందరినీ అడ్జేస్తుంది. ధన్యవాదాలు కాంగ్రెస్ ప్రభుత్వానికి, పొన్కర్ గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇటువంటి ఇంకా ముందు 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 మాకు ఎన్నో చేయాలని చెప్పి కోరుకుంటున్నా. ఎప్పటికైనా ఈ ప్రభుత్వమే ఉండాలి, పేదలను ఎవరు నిరుపేదలు లేకుండా చేయాలని నిర్మూలిస్తున్నాము. పేదలు ఎవరు లేకుండా ఆకాంక్షిస్తున్నాము. ధన్యవాదాలు పొన్నం ప్రభాకర్ గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి.
మాకు అన్ని బిల్లులు వచ్చినాయి. 4 లక్షలు వచ్చినాయి. 4 లక్షలు వచ్చినాయి. ఇల్లు కంప్లీట్ అయింది. మేము ఇళ్ళల్లో పోయినప్పుడు కాంగ్రెస్ పార్టీ మాది. సార్ రావాలని కోరుకుంటున్నాం.
ఈరోజు పనుల జాతర చిగురుమామిడి మండలంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని రాష్ట్రం మొత్తంలో పల్లెలలో ప్రగతి, గ్రామాలలో పనులు ఏ విధంగా ఉన్నాయి, పల్లె గ్రామాలు, వాడవాడన, మండలాలు, పట్టణాలు, మన కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ ఏ విధంగా ప్రజల మధ్యలో ఉన్నారో తెలుసుకోవడానికి పనుల జాతర కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న ఆదేశానుసారం మేము మండలంలో అన్ని గ్రామాలు పర్యటిస్తూ ఈరోజు ఇందుర్తి రెవెన్యూ పరిధిలోని 3 గ్రామాలను సందర్శించడం జరిగింది. 3 గ్రామాలలో మునుకులపల్లె మొదటిసారి ఇక్కడ పైలట్ ప్రాజెక్టుగా ఎన్నుకొని ఈ గ్రామంలో అప్పుడు 36 ఇండ్లను, 36 మంది కుటుంబాలను గుర్తించడం జరిగింది. దాంట్లో 26 మంది లబ్ధిదారులను ఎంపిక చేస్తే వారు దరిదాపుగా 22 మంది దాకా ఇల్లు నిర్మించుకున్నారు. ఒక 4 వారు ఏదో అనివార్య కారణాలతోని కొంచెం స్టార్ట్ చేయలేకపోయారు. కానీ ఇక్కడ అందరూ లాస్ట్ స్టేజ్లో ఉన్నారు. ఒక 15 రోజులు, నెల రోజులలో పూర్తయిపోతే ఇండ్లు వారు కూడా గృహప్రవేశానికి ముందున్నారు. అలాగే ఇందుర్తిలో కూడా 36 ఇండ్లు వచ్చినాయి. దానిలో కూడా అన్నీ దరిదాపుగా అంటే పూర్తి స్థాయిలోనే జరుగుతున్నాయి. మేము ఇప్పుడు పోయి అక్కడ పరిశీలన చేస్తే అక్కడ దరిదాపుగా అన్ని ఇండ్లు కూడా స్టార్ట్ అయినాయి. ఒక నలుగురు ఐదుగురు మాత్రం ఇంకా అవి మొదలు కాలేదు, అంటే మొదలైనాయి, బేస్మెంట్ స్థాయిలో ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది అభూత కల్పనలతోని, కొంతమంది అభద్రత భావం, అంటే గతంలో డబుల్ బెడ్రూమ్స్ ఇచ్చిర్రు, మరి మాకు డబ్బులు వస్తాయో రావో అని కొంచెం మింగ కొద్దీ వెనక ముందు ఉన్నారు. కానీ వారు కూడా ధైర్యంగా ముందుకొచ్చి మేము మంది మాటలు పట్టుకోం, కాంగ్రెస్ పార్టీ అంటే మాట తప్పదు, మాకు నమ్మకం వచ్చింది. ఒక్కొక్కరికి ఇల్లు కంప్లీట్ దశలో వచ్చింది, 4 లక్షలు ఇచ్చేసారు. వారు 5 లక్షలు అంటే ఇప్పటికి 4 లక్షలు ఇచ్చారు. బేస్మెంట్కు 1,00,000 రూపాయలు ఇచ్చారు, గోడలకు 1,00,000 రూపాయలు ఇచ్చారు, స్లాబ్కు 1,00,000 రూపాయలు ఇచ్చారు. అలాగే పూర్తి స్థాయిలో కంప్లీట్ కాగానే 5 లక్షల రూపాయలు ఇస్తారని వారే మా ముందడికి వచ్చి అందరినీ సగౌరవంగా గౌరవించి వాళ్ళ సొంత అన్నదమ్ములు వచ్చినట్టుగా మమ్మల్ని అందరినీ వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి వారు చూపెట్టడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది. ఒగులాపూర్లో కూడా పాపం వాళ్ళు చాలా ఆప్యాయత కొద్దీ మేము ఇల్లు కట్టుకుంటున్నాం, ఖచ్చితంగా మేము ఇళ్ళలో కోరుతున్నాం, మీరు రావాలని అని అందరినీ వారు పిలవడంతోనే చాలా ఆనందంగా ఉన్నది. ప్రతి గ్రామంలో ఇందుర్తిలో అయితే సీసీ రోడ్లు పూర్తి అయిపోయినాయి. మనకు బైపాస్ నుండి 60 లక్షల రూపాయలు బైపాస్కి ఇవ్వడం జరిగింది. మా అక్కడ గ్రామ శాఖ అధ్యక్షుడు నరేందర్ ఒక మాట చెప్పగానే 60 లక్షలు ఇచ్చి బైపాస్ అక్కడంతా మన ఏంటంటే మూరడు లోతులు గొయ్యిలు ఉంటుండే, అలాంటిది లేకుండా ఇందుర్తి మొత్తం సుందరంగా తయారైపోయింది. ఇందుర్తి అభివృద్ధిలో భాగంగా ముందున్నది. రేషన్ కార్డులు అయితేనేమి, రేషన్ కార్డులు ప్రతి ఇంట వారందరూ స్వాగతించి మా పిల్లలు ఇంతకుముందు 10 సంవత్సరాలలో రేషన్ కార్డు ఊసేలేదు, ఇప్పుడు పిలిచి ఏ భైరవి లేకుండా రేషన్ కార్డులు ఇచ్చిన మాకు ఆరోగ్యశ్రీ కింద వీరందరికీ హాస్పిటల్ పోయినా ఎల్ఓసీలు ఇచ్చిండ్రు. ఆడ ముగ్గురు నలుగురు లబ్ధిదారులు వచ్చి మాకు ఎల్ఓసీలు ఇచ్చారు. వాటితోనే ఇప్పుడు మేము బతుకున్నాం. ఈరోజు హాస్పిటల్లో మేము ఏమైతామో అని బెంగతో నుండి పొన్నం ప్రభాకర్ అన్న దగ్గరికి ఓడుతోనే
ఒక 36 ఇండ్లు ఇచ్చిండు. 36 ఇండ్లకి ఇంకొక 4-5 ఇండ్లు ఆగిపోయినాయి, ఎందుకంటే కట్టకుండా అయిపోయినారు. ఎన్ని ఎలిజిబుల్ లేకుండా అప్పుడు రాసుకోలేదు కాబట్టి అయిపోయినాయి, ఇంకో ఐదారు మరిపోయినాయి. కాకపోతే ఏంటంటే మనకి పొన్నం ప్రభాకర్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. దీనికి ఏం జరుగుతుందంటే ఇక్కడ విషయం ఏంటంటే ప్రాజెక్ట్ పైలు కింద ఇచ్చింది కాబట్టి గ్రామానికి అప్పటి సంది ఒకటే చిన్న గ్రామ పంచాయతీ అనే ఉద్దేశం కొద్ది ఇక్కడ మాకు ఇచ్చిండు కాబట్టి దీని మీద అందరం శ్రద్ధ కొద్ది చేసినాము, ఓట్లు వేసినాము, అన్నీ చేసినాము. ఇప్పటికైనా ఇల్లు కంప్లీట్గా అయిపోయింది. బరిగల రాజు ఇల్లు కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ పోతే మన జుహేద్ ఇల్లు, కొత్తపల్లి కాడ జుహేద్ ఇల్లు కంప్లీట్ అయింది. గుణసలపల్లి కాడ సుతా రెండు టాప్ పడ్డాయి, రెండు మెటలు రెండు అయిపోయినాయి, అవి సుతా అక్కడ అయినాయి. ఇక్కడ వరకు అన్ని కంప్లీట్ అయినాయి. కొన్ని కొన్ని పేమెంట్లు అన్ని పడ్డాయి. కొంతమందికి ఎవరికి 4 లక్షలు పడ్డాయి, 2 లక్షలు పడ్డాయి. అందరి సుతా పైసలు ఏం ఆగుతలేవు, పనులు బరాబర్ నడుస్తున్నాయి. మాకు ఈ పొన్నం ప్రభాకర్ గెలిచినందుకు, మంత్రి గారు గెలిచినందుకు ఈ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఇది సంతోషంగా ఉన్నాం. కాకపోతే ఏంటంటే మాకు ఈ ఏరియాలో మాకు ఒక డెవలప్మెంట్ మంచిగా చేసింది కాబట్టి మేము సంతోషిస్తున్నాం. ఈ విధాన ప్రకారంగా మొన్న బోర్ లేకపోతే ఏసీలకు సుత బోర్ లేకపోతే వలస పోయినట్టుగా వేసుకొని పోతే సుత మొన్న బోరు సుత శాంక్షన్ ఇచ్చిండు. ఆడ ఈడ తిప్పలవాడు బోరు వేయించిన వాళ్ళ నీళ్ళు తాగించినాం. ఆడ రెండు ఇండ్లు టాప్ అయిపోయినాయి. అన్నీ మాత్రం ఈ గ్రామ పంచాయతీకి మంత్రి గారు ఇచ్చిన లెక్క ప్రకారంగా మేము సుత అన్ని పనులు ఇక్కడ ఏ మాట ఇరుమార్కు రాకుండా నీళ్ళకి కానీ లేదు కానీ అని మేము చేస్తున్నాం. కాబట్టి ఇది ఏదో నైనా అప్పుడు కొత్తగా వెనకట 83 కానీ ఇప్పుడు 30, 40, 50 ఏళ్ళ కంచెలు ఉన్న కాంగ్రెస్లో పార్టీలు ఉన్నా నేను గ్రామ పంచాయతీ అధ్యక్షుని నాన్న ఎవరు లేకుంటే నేను ఒక్కరిని ఇక్కడ ఉన్నా కాబట్టి బాలరెడ్డి, నేను, ఇంకో కొద్ది మంది, ఓ ఇద్దరు ముగ్గురు జగ్గారెడ్డి, రామరెడ్డి, మనకి కమలారెడ్డి, మేము అందరం అంతా కొడితే ఐదారు ఉన్నాం కాబట్టి ఇదంతా కవర్ చేసినాం. ఇక సార్కు మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాం కాబట్టి.
బురదమయం లేకుండా ఉండుటకు ఉండాలి అని అంటే బైపాస్ రోడ్డు ఎప్పుడు బురదమయంగా ఉండేది. అటువంటి రోడ్డుకు 60 లక్షల రూపాయలు పెట్టి రోడ్డు పోయించడం జరిగింది. ఎక్కడ కూడా దానికి మట్టి అంటకుండా చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు నడుస్తున్నటువంటి చెరువు కట్ట మీద కూడా ఇరిగేషన్ వాళ్ళు పోయనీయము అని అంటే వారికి చెప్పి సర్ది చెప్పి అక్కడ కూడా చెరువు కట్ట, సంగోజిపేట చెరువు కట్ట మీద కూడా తార్ రోడ్డు వేయిస్తున్నాడు. దానికి మన మంత్రివర్యులకు మన తిరుపతి రెడ్డి అన్నగారు చాలాసార్లు మంత్రి దృష్టికి తీసుకుపోయి ఇది పోయాలే సారు అని మేము అడగగానే చెప్పినందుకు అతనికి కూడా కృతజ్ఞతాభివందనములు తెలుపుతున్నాము. ఎందుకంటే గత 10 సంవత్సరాల క్రితమే మంజూరు అయింది. దానిని పోయరాదు అని గత ఎమ్మెల్యే సర్వసాకులు చెప్పుకుంటూ ఆ రోడ్డు కట్ట మీద పొయ్యరు అని చెప్పి వాగ్దానాలు చేసిండు. అదే కట్ట మీద ఈరోజు తార్ రోడ్డు పోస్తున్నందుకు వారి ముఖం మీద కొట్టినట్టుగా చేసిన మన మంత్రి గారికి ధన్యవాదములు తెలుపవలసిందిగా కోరుతున్నాము. ఇంకా సర్వ పనులు ప్రతి ఒక్కటి కావాలి అని అడగగానే చేస్తున్నటువంటి మన మంత్రివర్యులకు ధన్యవాదములు తెలుపుతున్నాము. ఇదివరకు ఆర్టీసీ బస్సు కూడా హైదరాబాదుకు మనకు లేకుండే, హైదరాబాద్ బస్సు కూడా వేయించినాడు. ఇదే విధంగా మనకు హుస్నాబాద్ నుండి కూడా బస్సు అతి త్వరలో వేయించాలని మంత్రివర్యులకు చెప్పినాము. అది కూడా అతి త్వరలో బస్సులు మనకు వస్తాయి. అది ఫ్రీ బస్ కాబట్టి మన మహిళలు అందరూ ఉపయోగించుకొనుటకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా మన గ్రామంలో ప్రతి ఒక్క ఇంటికి కరెంటు బిల్లు లేకుండా ఇప్పటికీ 100% ఇండ్లు ఎవరికి కూడా కరెంటు బిల్లు కట్టకుండా మన ప్రభుత్వం చేస్తున్నది. అదేవిధంగా మన గ్రామంలో సిలిండర్ కూడా 500, సన్న బియ్యం ప్రతి ఒక్క కుటుంబానికి 6 కిలోల చొప్పున ఒక్కొక్క పేద వానికి మనకు బియ్యం కూడా ఇస్తున్నాడు. అందుకొరకు మనము స్థానిక సంస్థల ఎలక్షన్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకుంటేనే మనం తప్పకుండా ఇంకా అభివృద్ధిలోకి పోతాము తప్ప ప్రతిపక్ష పార్టీలకు వారికి చిన్న చితక అని వాళ్ళు వచ్చి మిమ్మలను మభ్యపెడతారు. అటువంటి మభ్యతకు పోతే దానికి మళ్ళా మన ఊరు వెనుకబడుతుంది. వారు ఏ ముఖం పెట్టుకొని మన మంత్రి దగ్గరికి పోతారు? ఏ ముఖం పెట్టుకొని అభివృద్ధి పనులు అడుగుతారు? అందుకొరకు అది మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ప్రతి వార్డు మెంబర్ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ ప్రతి ఒక్కటి చేతి గుర్తు మీద ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించవలసిందిగా ప్రజలందరినీ కోరుతున్నాము.